Welcome to Agmarks. Telangana రైతు బజార్ల కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. మేడ్చల్, మల్కాజ్గిరి, ఆల్వాల్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో 15 రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 43 అయితే రైతు బజార్లో కేవలం 38 రూపాయలకే దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో 50 అయితే రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 25 అయితే రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 15 అయితే రైతు బజార్లో 9 రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో 25 అయితే రైతు బజార్లో 20 రూపాయలు. దొండకాయ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో కేవలం 23కే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 31, రైతు బజార్లో 26. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 17. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 18. సొరకాయ లోకల్ మార్కెట్లో 15, రైతు బజార్లో కేవలం 9 రూపాయలకే అమ్ముతున్నారు. ఇక నెక్స్ట్ పొట్లకాయ లోకల్ మార్కెట్లో 25 అయితే రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో 28. ఇక మునగకాడ లోకల్ మార్కెట్లో 28 అయితే రైతు బజార్లో కేవలం 23 రూపాయలకే లభ్యమవుతోంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25 అయితే రైతు బజార్లో 20 రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో 90 అయితే రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 18. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో కేవలం 65 రూపాయలకే దొరుకుతుంది. ఇక హైదరాబాద్ ఎర్రగడ్డ మార్కెట్లో టమాటా లోకల్ మార్కెట్లో అయితే 20, రైతు బజార్లో అయితే 15. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 42, రైతు బజార్లో 38 రూపాయలకే దొరుకుతుంది. బీరకాయ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 13, రైతు బజార్లో 9. క్యారెట్ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 27కి అమ్ముతుంటే రైతు బజార్లో కేవలం 23కే మనకి దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 26. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో 16 రూపాయలు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. సొరకాయ లోకల్ మార్కెట్లో 13, రైతు బజార్లో కేవలం 9 రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 13, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 27 అయితే రైతు బజార్లో కేవలం 23 రూపాయలే.
ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కంద లోకల్ మార్కెట్లో 90, రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 29, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో కేవలం 65 రూపాయలే. ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో 15. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 42 అయితే రైతు బజార్లో 38 రూపాయలకే లభ్యమవుతోంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. క్యారెట్ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 26. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 17. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 12 అయితే రైతు బజార్లో కేవలం 9 రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 65, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక ఆకుకూరలకు వస్తే లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. కంద లోకల్ మార్కెట్లో 95, రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో 65 రూపాయలకే దొరుకుతుంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్లో టమాటో లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 15. వంకాయ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 43 ఉంటే రైతు బజార్లో 38 రూపాయలకే లభ్యమవుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. క్యారెట్ లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 20. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 31, రైతు బజార్లో 26. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 17. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో కేవలం 18 రూపాయలు. ఇక సొరకాయ కూడా లోకల్ మార్కెట్లో 12 అయితే రైతు బజార్లో కేవలం 9 రూపాయలకే లభ్యమవుతుంది.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 21, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 అయితే రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో 28. ములగకాడ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో కేవలం 23 రూపాయలు. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 20. కంద లోకల్ మార్కెట్లో 90, రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో 28. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 ఉంటే రైతు బజార్లో కేవలం 65 రూపాయలకే దొరుకుతుంది. ఇక రంగారెడ్డి జిల్లా వనస్థలిపురం చూసుకున్నట్లయితే టమాటా లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 42, రైతు బజార్లో కేవలం 38 రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9 రూపాయలు. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 28 ఉంటే రైతు బజార్లో కేవలం 23కే మనకి లభ్యమవుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 26. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 17. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 అయితే రైతు బజార్లో కేవలం 9 రూపాయలకే మనకి దొరుకుతుంది. అలాగే పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. ములగకాడ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కంద లోకల్ మార్కెట్లో 90, రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 అయితే రైతు బజార్లో కేవలం 65 రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, ఎల్లమ్మ బండలో టమాటో లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో 15. వంకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. బెండకాయ లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 42, రైతు బజార్లో 38. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో 9. క్యారెట్ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 28 అయితే రైతు బజార్లో కేవలం 23 రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 అయితే రైతు బజార్లో 28. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 17. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 అయితే రైతు బజార్లో 35. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 22 అయితే రైతు బజార్లో 18. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో కేవలం 9 రూపాయలే.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. అరటికాయ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో 9. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 28. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో 28 అయితే రైతు బజార్లో కేవలం 23 రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 20. కంద లోకల్ మార్కెట్లో 90 అయితే రైతు బజార్లో 85. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. కీరా లోకల్ మార్కెట్లో 22, రైతు బజార్లో 18. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ 70 ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ 65 రూపాయలకే దొరుకుతుంది. ఇది తెలంగాణలోని కూరగాయల ధరలు. లోకల్ మార్కెట్కి రైతు బజార్కి ఒక 5-4 రూపాయల డిఫరెన్స్ అయితే ఉంది. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.